Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షకులకి నమస్కారం. మనం అప్పుడప్పుడు కొన్ని ఆకస్మికమైనటువంటి మరణాల గురించి వింటూ ఉంటాం. ఎప్పుడన్నా ప్రయాణం చేస్తున్నప్పుడు రోడ్ల మీద కానీ, లేదా చిన్న వయసులోనే మరణించినటువంటి వాళ్ళని గురించి కానీ, ఇట్లా ఆకస్మికంగా మరణం దాని గురించి విన్నప్పుడు చాలా బాధ కలుగుతూ ఉంటుంది. అయితే అరవై ఐదు సంవత్సరాల క్రితం నేను ఒక కథ చదివా. అంటే ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు నాకేమీ అనిపించదు ఏమిటో. కారణం ఏమిటంటే అరవై ఐదు సంవత్సరాల క్రితం పెదముత్తేవి ఆశ్రమంలో సీతారామ యతీంద్రులు అని చెప్పి ఉండేవారు. వాళ్ళది ఒక ముముక్షువు అనేటటువంటి ఒక ఆధ్యాత్మిక మాసపత్రిక వచ్చేది. అది నేను ఎస్ఎల్సి చదువుతున్న రోజులు అరవై ఐదేళ్ల క్రితం. అందులో ఒక కథ చదివాను ఆ రోజున. ఆ కథ ఇప్పటికీ నాకు గుర్తుంది. ఇట్లాంటి సంఘటనలు ఏమన్నా జరిగినప్పుడు ఆ కథ గుర్తొస్తుంది వెంటనే. ఆ సంఘటన యొక్క ప్రభావం నా మీద చూపించదు. సరదాగా ఆ కథ చెప్పుకుందాం, ఏమిటో మీకు కూడా తెలుస్తుంది. చాలా కాలం అయినది. ఓ వ్యక్తి మంచం మీద పడుకుని ఉన్నాడు, పైవంక చూస్తూ. అది పూరిల్లు, రెల్లుగడ్డతో కప్పినటువంటి ఇల్లు అన్నమాట, ఆ రూఫ్. అందులో ఏంచి ఒక రెల్లు పరక కింద జారిపడి అదొక పాముగా మారింది. ఆశ్చర్యం వేసింది ఇతనికి. వెంటనే లేచి ఆ పాము జరజర పాకి వెళుతూ ఉంటే దాన్ని ఫాలో అయ్యాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అదేం చేసింది, ఓ వ్యక్తిని కాటు వేసి చంపేసింది. ఆ తర్వాత కొంత దూరం జరజర పాక్కుంటూ వెళ్ళి ఒక దున్నపోతుగా మారింది. ఇతను ఫాలో అవుతూనే ఉన్నాడు దాన్ని, ఏమిటి విచిత్రం అని. ఆ దున్నపోతు ఎదురుగుండా వస్తున్నటువంటి ఓ వ్యక్తిని పొడిచి చంపేసింది. చంపేసి ఇంకా ముందుకు వెళ్ళి ఒక అందమైన స్త్రీగా మారింది. ఇతను వెనకాల ఫాలో అవుతూనే ఉన్నాడు. స్త్రీగా మారితే ఎదురుగుండా ఇద్దరు వస్తున్నారు, మంచి వస్తాదులు. సహజంగా ఒంటరిగా ఆడది కనిపించేసరికి వారు ఈమె నాకు స్వాధీనం అవ్వాలంటే నాకు స్వాధీనం అవ్వాలని పోటీలు పడుతున్నారు. అప్పుడు ఆమె ఏం చేసిందంటే, మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో తేల్చుకోండి, వారికి స్వాధీనం అవుతాను అంది. వీళ్ళిద్దరూ కూడా మల్లయుద్ధం చేసి ఇద్దరి యొక్క శక్తి సమానం అవటం వల్ల ఇద్దరూ మరణించారు. అప్పుడు ఈ ఫాలో అవుతున్నటువంటి వ్యక్తి అడిగాడు ఆమెని, అమ్మా నువ్వెవరు, ఇందాక నుంచి చూస్తున్నాను, ఏమిటో గడ్డిపరగ్గా ఉన్నది పాముగా మారింది, పాము దున్నపోతయింది, దున్నపోతు స్త్రీగా మారింది, అసలు నువ్వెవరు అని అడిగితే, అయ్యో నీకు నేను కనిపించానా, నువ్వు ఎంతో పూర్వపుణ్యం చేసుకున్నటువంటి వాడివి, లేకపోతే నేను ఎవరికి కనిపించను, నన్ను మృత్యుదేవత అంటారు అంది. అది కూడా దేవతే, మృత్యుదేవత అంటారు అంది. సహజంగా మనం ఏం చేస్తాం, జ్యోతిష్కుడు ఎవడైనా కనిపించగానే చేయి చూపించుకుంటాం, లేకపోతే నా జాతకం ఎట్లుందో చెప్పమంటాం. వీడు కూడా ఏం చేశాడు, అమ్మ మరి నా మృత్యువు ఎట్లా, వాళ్ళకి ఆయా రూపాల్లో మృత్యువు రాసిపెట్టుంది, అందుకని ఆ రూపాలు ధరించి వాళ్ళని చంపాను అని చెప్పింది ఆవిడ. వీడు వెంటనే ఉత్కంఠగా, నా మృత్యువు ఎట్లా ఉంటుంది, ఏ రూపంలో ఉంటుంది, ఎందుకయ్యా చెప్పి ఏంటి ప్రయోజనం, దాన్ని దాటినటువంటి వాడు ఈ ప్రపంచంలో ఎవ్వడూ లేడు, నీకు చెప్పినా ఉపయోగం లేదు అని చెప్పింది. ఆ కాదు కూడదని మొండి పట్టు పట్టాడు. నీకు అసలు నేను కనిపించడమే గొప్ప విషయం, మళ్ళీ నీ మృత్యువు గురించి చెప్తే నువ్వేమన్నా దాన్ని తప్పించుకోగలవు అనుకుంటున్నావా అంటే పట్టుబట్టేసరికి చెప్పింది, నీ మృత్యువు కార్తీక పౌర్ణమి రోజున నీటి ద్వారా ఉంటుంది అని చెప్పింది. సరే ఇంటికి వచ్చాడు. ఈ వార్త భార్యకి చెప్పల, ఆమె మదనపడి లేని పొంది వస్తుందని మనసులోనే పెట్టుకున్నాడు. పెట్టుకుని ఈ కాలం గడుస్తోంది. వాడికి ఒక పదేళ్ల కుర్రాడు ఉన్నాడు. సరే కార్తీక పౌర్ణమికి ఇతను శ్రోత్రియ బ్రాహ్మణుడు. సరే ఏటా కూడా తెల్లారుజామునే లేచి వెళ్ళి కార్తీక స్నానం, సముద్ర స్నానం చేసేటటువంటి అలవాటు ఉంది. తెల్లారింది, వీళ్ళు లేవట్లేదు, కనీసం మొహం కడగట్లేదు. ఆవిడ అడిగింది, ఏమండి అందరూ స్నానాలకు వెళ్తున్నారు, మనం కూడా బయలుదేరదామంది. కాదే, నేను ఇవాళ ఎక్కడికి రాను, నేను మంచం దిగను అన్నాడు. అదేమిటండి కనీసం మొహం కడుక్కుని కాఫీ తాగండి. అబ్బే అస్సలు ముట్టుకోను. ఎందుకని? నీటి ద్వారా ఉంది, జలం ద్వారా ఉంది అనేసరికి ఆ జలంతో ఉన్నటువంటి ఏది ముట్టుకోకుండా కూర్చున్నాడు. సరే మొత్తం మీద ఆవిడ శాపనార్థాలు పెట్టి ఏదో మొత్తం మీద ఏటా వెళ్ళేవాళ్ళం అని చెప్పి మొత్తం మీద వాడిని కన్విన్స్ చేసి, మీరు స్నానం చేయొద్దు, ఒడ్డును కూర్చోండి, మా బట్టలు చూస్తూ మీరు ఒడ్డును కూర్చోండి, అబ్బాయి నేను పోయి స్నానం చేసి వస్తాం అంది. అరే ఎట్టకేలు గోహ, నేను అక్కడే, వీడేం పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోవట్లా, అలాగే లేచి వెళ్ళాడు. వాళ్ళిద్దరూ వెళ్ళారు. వీడు ఒడ్డున ఆ బట్టలు పెట్టారు, సముద్రంలో దిగారు, ఇద్దరు స్నానం చేస్తున్నారు. స్నానం చేస్తుండగా ఒక పెద్ద అల వచ్చింది. వచ్చి ఆ కుర్రాడు తల్లకిందులవుతూ నాన్న అని కేకేశాడు. నాన్న మీద ప్రేమ ఎక్కువ వాడికి. వెంటనే ఈ స్టోరీ మర్చిపోయాడు వీడు. మర్చిపోయి గబగబా వెళ్ళి సముద్రంలో ఆ కుర్రాడిని రక్షిద్దామని వెళ్ళాడు. కుర్రాడు రక్షింపబడ్డాడు, వీడు వెళ్ళిపోయాడు. అంటే వాడు ఎంత జాగ్రత్త ఉన్నా ఆ మృత్యువుని తప్పించుకోలేకపోయాడు. ఈ కథ నాకు ఎప్పుడు కూడా ఈ సంఘటనలు జరిగినప్పుడు, అకాల మరణాలు అన్నవి, ఆకస్మిక మరణాలు అన్నవి జరిగినప్పుడు ఈ కథ గుర్తొస్తూ వస్తుంది. అంటే ఆ మమకారం వాడిని చంపింది. అక్కడ మమకారమే మృత్యు రూపంలో వచ్చిందన్నమాట, వేరే రూపం ఏం లేదు. అందుకే రామకృష్ణ వారు ఓ పాట పాడుతూ ఉంటారు అప్పుడప్పుడు, నీవారెవ్వరు లేరను సత్యము తెలుసుకో మనసా అని చెప్పి ఓ పాట పాడుతూ ఉంటారు. అంచేత ఇవన్నీ బంధాలు ఉంటాయి, వీటన్నిటికీ చేస్తూనే ఉండాలి. భార్యా బిడ్డలు వీళ్ళందరికీ చేస్తూనే ఉండాలి. అయితే ఇవేవి నా సొంతం కాదు, ఇవేవి నా నా యొక్క గోల్ వేరు, నాకు ఏకైక లక్ష్యం పరమాత్మే. ఆ మనస్సు ఎప్పుడు అక్కడ పెట్టి, అంటే కర్మణ్యైవాధికారస్య అన్నట్టుగా పనిచేస్తూ పోవటమే నీ యొక్క ఇది, కానీ దాని యొక్క ఫలితాన్ని ఆశించకుండా, మమకారం లేకుండా. ఆ మమకారం అనేది ఎట్లా చేసిందో చూడండి ఇందులో. కాబట్టి ఆ మమకారం తగ్గించుకుని మనం ఇవాళ ఆధునిక యుగంలో ఏం చేస్తున్నారు పిల్లలు, వాడికి చక్కగా మూతి కడగటం, స్కూల్కే క్యారేజ్ పట్టుకెళ్ళటం, అక్కడ వాడికి చక్కగా కూర్చోబెడితే పెట్టడం. పూర్వం మేము చదువుకున్నప్పుడు ఇవన్నీ లేవు. వాడి ర్యాంక్ రావాలి, వాడు అమెరికా వెళ్ళాలి. చివరికి ఏమవుతుంది, వాడు ఈ స్ట్రెస్ భరించలేక ఆ మమకారం, వీడి మమకారంతో ఆ స్ట్రెస్ అవుతుంది వాడికి, వాడు భరించలేక ఉరి పెట్టుకుని వస్తున్నాడు, అప్పుడు ఏడుస్తున్నారు. ఉపయోగం ఏముంది? కాబట్టి మమకారాలు తగ్గించుకుని సాఫీగా భగవంతుడి మీద భారం వేసి జీవితాన్ని గడిపితే ఏ విధమైనటువంటి కష్టం ఉండదు. నమస్కారం.